ఎన్టీఆర్ జిల్లా ఆరే కటికుల సంఘం ఆధ్వర్యంలో కార్తీక వన సమారాధన నిర్వహిస్తున్నామని ఆరే కటికుల ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షులు సూర్యకళ్యాణ ఉమామహేశ్వరరావు అన్నారు.
మా తమ్ముడు శ్రవణ్ కుమార్ తమ్ముడు కూడా అంత దూరం నుంచి వచ్చి అందరికీ సత్కరించడం జరిగింది.
గురువారం గుంటూరు జిల్లా హ్యాపీ క్లబ్ రోడ్లో ఆరే కటికుల 8వ వార్షికోత్సవం సందర్భంగా వన సమారాధన కార్యక్రమం నిర్వహించారు.
చాలా సంతోషంగా ఉందండి మాకు. మా తమ్ముడు ఇట్లాగే అన్ని కార్యక్రమాల్లో ఉత్సాహంగా పాల్గొనాలని మేము కూడా కోరుకుంటున్నాము.
ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అన్ని రాజకీయ పార్టీలు మా సంఘాన్ని ఓటు బ్యాంకుగానే వాడుకున్నాయే కానీ తమకు న్యాయం చేసినటువంటి ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ అని ఈ సందర్భంగా ఆయన తెలిపారు.
Thank you తమ్ముడు, thank you.
రాష్ట్రంలో ఆరే కటికుల సంఘాన్ని గుర్తించి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తమకు పెద్దపీట వేశారని ఈ సందర్భంగా ఆయన తెలిపారు. తమ సంఘానికి ఏ రాజకీయ పార్టీ అయితే గుర్తింపునిస్తుందో ఆ పార్టీకే మద్దతు పూర్తి సహాయ సహకారాలు ఉంటాయని తెలిపారు. మరి ఈ రోజున ఆరే కటికుల సంఘం ఆధ్వర్యంలో ఇంత పెద్ద మొత్తంలో వన సమారాధన కార్యక్రమం నిర్వహిస్తున్నామంటే తమ యొక్క ఐక్యత ఏంటో ఇక్కడే కనబడుతుందని తెలిపారు. రాబోయే రోజుల్లో తమ సంఘం యొక్క విధి విధానాలు ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లి మరింత ఐక్యతను చాటుకుంటామని తెలిపారు. ఇటీవల కాలంలో వరదల్లో నిరాశ్రయులైనటువంటి వారికి తమ సంఘం తరపు నుండి సంఘ పెద్దల సహాయ సహకారాలతో వారికి ఎంతో కొంత సాయం చేయాలనే ఉద్దేశంతో సహాయార్థం త్వరలోనే వరద బాధితులకు సాయం చేస్తామని ఈ సందర్భంగా వారు తెలిపారు. ఈ వన సమారాధన కార్యక్రమంలో రాష్ట్ర నలుమూల నుండి వచ్చినటువంటి ఆరే కటికుల సంఘ పెద్దలను శాలువా మెమెంటోతో సత్కరించారు. ఈ కార్యక్రమంలో ఆట పాట సాంస్కృతిక కార్యక్రమాలు ఎంతగానో ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమాన్ని సంఘ సభ్యులు హరిమాణిక్యం అరవింద్, హరిమాణిక్యం భక్తవత్సలం, డబ్బికారు విష్ణువర్ధన్ రావు, హరిమాణిక్యం విజయ్, షాబిన్కార్ నరేష్, హరిమాణిక్యం వినోద్, మోహందికార్ రాజేష్, సుజాత ముల్క్ శ్రీనివాసరావు, ఆరే కటికల సంఘం రాష్ట్ర అధ్యక్షులు మిరియాల కార్ చంద్రశేఖర్, కార్యదర్శి శ్రావణ్, గుడివాడ అధ్యక్షులు మిరియాల కార్ భాస్కర్ రావు, గుంటూరు అధ్యక్షులు కామేశ్వరరావు మరియు రాష్ట్ర మాజీ అధ్యక్షులు కోవెలక శివరాం బాబాజీ, ఎన్టీఆర్ జిల్లా గౌరవ అధ్యక్షులు హరిమాణిక్యం రాజేంద్రబాబు తదితరుల పర్యవేక్షణలో నిర్వహించారు.
జై ఆరెకటిక!
ఆరెకటికుల ఐక్యత!
వదిలాలి!
ఆరెకటికుల ఐక్యత!
వదిలాలి!
రావట్లేదు టీం ఎందుకు? జై ఆరెకటిక! హమ్ సబ్ ఏక్ హై! ఆరెకటికుల ఐక్యత! ఆరెకటికుల ఐక్యత! జై ఆరెకటిక! జై ఆరెకటిక!
నిత్యానందకరీ వరాభయకరీ సౌందర్యరత్నాకరీ నిర్ధూతాఖిల పాపనాశనకరీ ప్రత్యక్ష మాహేశ్వరీ ప్రాళేయాచలవంశ పావనకరీ కాశీపురాధీశ్వరీ భిక్షాం దేహి కృపావలంబనకరీ మాతాన్నపూర్ణేశ్వరీ మాతా అన్నపూర్ణేశ్వరీ.
నానారత్న విచిత్ర భూషణకరీ హేమాంబరాడంబరీ ముక్తాహార విలంబమాన విలసత్వక్షోచ కుంభాంతరీ కాశ్మీరాగరువాసితాంగరుచిరే కాశీపురాధీశ్వరీ భిక్షాం దేహి కృపావలంబనకరీ.
అందరికీ నమస్కారం. నా పేరు ఉమామహేశ్వరరావు సూర్య కళ్యాణం, ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షుడిగా ఉన్నాను. ఈరోజు 8వ కార్తీక వన సమారాధన కార్యక్రమాన్ని మా కులబంధులందరూ ఎన్టీఆర్ జిల్లా నుంచి వచ్చినటువంటి కులబంధులందరి సమక్షంలో, మహిళలు, పిల్లలు, పెద్దలు, గౌరవ అధ్యక్షులు అందరి సమక్షంలో, యువత అందరూ కూడా సమక్షంలో కొన్ని వందల మందితో ఈరోజు ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా ఆహ్లాదంగా పూర్తి చేసుకోవడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ముఖ్యంగా మన ఆరెకటిక సమాజంలో ఉన్నటువంటి అనేక సమస్యల మీద కూడా ఈ కార్యక్రమంలో మాట్లాడడం జరిగింది. చాలామంది యువత కూడా ముందుకు వచ్చి మన ఆరెకటిక కులం గురించి చాలా బాగా వారు వారి అభిప్రాయం తెలియజేశారు. అలాగే మేము ఆరెకటికులంతా ఒకే మాట మీద ఉండి ప్రతి సంవత్సరం కూడాను ఘనంగా ఈ కార్యక్రమం చేస్తున్నాము. అలాగే ప్రభుత్వం దృష్టిలో కూడాను ఆరెకటిక జాతి అనేది ఇవాళ తెలుస్తుంది. ఎందుకంటే ఆరెకటికులు అంటే ఓటు బ్యాంకు కిందనే చూస్తున్నారు. ఆరెకటికుల్ని ఓటు బ్యాంక్ కింద చూడొద్దండి, ఆరెకటికుల యొక్క హక్కుల్ని మమ్మల్ని కాపాడాలని చెప్పి ప్రభుత్వం దృష్టికి అనేక సార్లు తీసుకెళ్లడం జరిగింది. ఇప్పుడున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, ఇంక మిగతా మంత్రులు కానివ్వండి, అధికారులు కానివ్వండి, మా ఆరెకటిక కులానికి బీసీడీలో ఉన్నాము కాబట్టి మీకు ఏదైతే ఉందో అన్ని విధాలా మిమ్మల్ని ఆదుకుంటాము, మీకు ఏదైతే ఉందో అన్ని విధాలా మేము సహాయం చేస్తామని చెప్పి మొన్న బీసీ మీటింగ్లో కానీ బీసీ గర్జనలో కానీ మన ప్రియతమ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. మాకందరికీ చాలా ఆనందం వేసింది. అలాగే బీసీ మంత్రి అయినటువంటి సవితమ్మ గారు, అలాగే మినిస్టర్లు కొల్లు రవీంద్ర గారు కానీ, అనేక మంది మినిస్టర్లు కానీ మంత్రులు కానీ, మన ముఖ్యంగా పశ్చిమ నియోజకవర్గంలో ఉన్నటువంటి సుజనా చౌదరి గారు కానీ, అలా బోండా ఉమామహేశ్వరరావు కానీ, గద్దె రామ్మోహన్ రావు కానీ, ప్రతి ఒక్కరు కూడా మమ్మల్ని ఆదరించారు. మీ సమస్యలు ఉంటే మేము ఉన్నామని చెప్పి చెప్పడం జరిగింది. మనస్ఫూర్తిగా తెలుగుదేశం పార్టీకి నేను మనస్ఫూర్తిగా శిరస్సు వంచి నమస్కరిస్తూ నేను కూడా తెలుగుదేశం పార్టీలో ఉన్నందుకు గర్వంగా ఫీల్ అవుతున్నాను. అలాగే భక్తవత్సలం గారు కూడా ఉన్నారు తెలుగుదేశం పార్టీలో. అలాగే మా ఆర్యగటికల్ని ఇదివరకు కూడా అనేక సార్లు అనేక ప్రభుత్వాలు విస్మరించడం జరిగింది. కానీ మాకు ఎలక్షన్ల ముందు కూడా మమ్మల్ని ఆదరించింది ఎవరంటే తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం, ముఖ్య మంత్రివర్యులు గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారు. అలాగే మన పశ్చిమ నియోజకవర్గం ఎమ్మెల్యే యలమంచిలి సుజనా చౌదరి గారు కూడా పోయినసారి జరిగిన ఎలక్షన్ల ముందు మీటింగ్లో మీకు మేము ఉన్నాము, అండగా ఉంటామని చెప్పి చెప్పి మాట వచ్చారు, అలాగే మీకు ఏదైతే కళ్యాణ మండపం కావాలనో వారికి నేను తూచా తప్పకుండా మీ కళ్యాణ మండపం చాలా చిరుకోనిగా మీరు అడుగుతున్నారు, మీరు తప్పకుండా కళ్యాణ మండపం ఇస్తానని చెప్పి చౌదరి గారు, ఎమ్మెల్యే గారు చెప్పడం జరిగింది, అలాగే బోండా ఉమామహేశ్వరరావు గారి దగ్గర కూడా మనం మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది షాదీఖానాలో. వారు కూడా అలాగే మీకు స్థలం కేటాయిస్తామని చెప్పి మీ ఆర్యకటిగా హిందూ ఆరెకటిక స్థలం కేటాయిస్తాము, మీ పిల్లలకి తరతరాలకు ఉండిపోయేటట్టుగా కళ్యాణ మండపం నిర్మిస్తామని చెప్పి చెప్పడం జరిగింది, వారికి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మేము ఇలాగే ఒక మాట మీద ఉండి ఏదైతే ప్రభుత్వం అయితే మాకు అండగా ఉంటుందో ఆ ప్రభుత్వానికి అండగా ఉండి మా సహాయ సహకారాలు ఇచ్చి మేము నిలబెడతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ 8వ సంవత్సరం జరుగుతున్నటువంటి ఈ ఆరెకటిక వన సమాధానానికి విచ్చేసినటువంటి నా కులబంధువులందరికీ ప్రత్యేకించి ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ, అలాగే మన ధర్మవాదులు గురూజీ గారు మూల పురుషుడు వారిని కూడా ఈ సందర్భంగా వారిని గుర్తు చేసుకుంటూ, అలాగే నా సోదరులు భక్తవత్సలం గారు, అలాగే విష్ణువర్ధన్ రావు గారు గౌరవ అధ్యక్షులుగా ఉన్నారు, వారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నమస్కారం తెలియజేసుకున్నాను. జై ఆరెకటిక, జై జై ఆరెకటిక.
ఎన్టీఆర్ జిల్లా ఆరెకటిక సంఘం కోశాధికారిగా ఉన్నాను. నా పేరు భక్తవత్సలం హరిమాణిక్యం. 8 సంవత్సరాలు ఈ కార్తీక వన సమారాధన చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. అలాగే ఈ వందలాది మా ఆరెకటిక కుల బంధువులు అందరూ కలిసి ఒక వనంలో చేరి ఈ వ్రత కార్యక్రమాలు చేసి ఈ బట్టలు ఇచ్చిపుచ్చుకునే కార్యక్రమం అంతా కన్నుల విందుగా ఉంది. అలాగే ఈ ప్రతి ఏటా కూడా ఇలాగ అంగరంగ వైభవంగా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఆ సత్యనారాయణ స్వామి ఈ ఎన్టీఆర్ జిల్లా ఆరెకటిక కుల బంధువులు, అలాగే ఉన్న ఆరెకటిక కుల బంధువులు అందరికీ ఆశీస్సులు కలగాలని, వాళ్ళు ఎప్పుడు కూడా నిండు నీరు ఆనందంగా ఉండాలని, అష్టైశ్వర్యాలు సంపాదించి అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
విష్ణువర్ధన్ రావు అండి. నేను ఆరెకటిక సంఘం ఎన్టీఆర్ జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్గా చేస్తున్నాను. అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గౌరవ అధ్యక్షుడిగా మరియు మా కులదైవం సునామ జకనీమాత గుడిలో మేము వైస్ ప్రెసిడెంట్గా కూడా చేస్తున్నాం. ఈ ఆరెకటిక కులంలో పుట్టి మేము ఎంతో చాలా బాధలు పడుతున్నాం. ఇలాంటి మేము ఆరెకటికలో ఉన్నామని మాకు ఈ తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత మాకు గుర్తింపు లభించడం జరిగింది. అలాగే మా పశ్చిమ నియోజకవర్గం సుజనా చౌదరి గారు, అలాగే అడ్డూరి శ్రీరామ్ గారు, మాకు బొండా ఉమామహేశ్వరరావు గారు, వీళ్ళందరూ మాకు సహకారాలు అందిస్తామని మాటిచ్చారు. ఈ సత్యనారాయణ స్వామి సన్నిధిలో మాకు ఒక రానున్న రోజులు మంచి అవకాశం, మాకు కళ్యాణ మండపం ఒక ఏర్పాటు చేస్తారని మరొకసారి ఆయన్ని కోరుకుంటూ మన ఆరెకటిక సంఘం తరపు నుంచి కోరుకున్నది. జై ఆరెకటిక.
Like, subscribe and press the bell icon for new updates.